Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీమీద మనసాయెరా పదిహేడవ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? నీమీద మనసాయెరా పదిహేడవ భాగం. సారీరా, నేను ఒకలా ఆలోచించాను. నేను దూరంగా ఉంటే నా కోసమైనా నువ్వు ఆ బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి దూరం అవుతావనుకున్నాను. అది రాంగ్ అని నువ్వు ప్రూవ్ చేసావుగా ఇప్పుడు అంది కార్తీక్ పెదవుల మీద తన పెదవులతో సున్నితంగా అద్దుతూ. అదే మీ ఆడవాళ్ళు అర్థం చేసుకోలేనిది. ఇంత కిక్కు నీ దగ్గర ఉంటే ఇంకా ఆ కిక్కు ఎందుకు నాకు అంటూ అలాగే ఆమె పెదవులు అందుకున్నాడు. ఆ విషయంలో ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది మాయకి. కార్తీక్ ఈ పదిహేను రోజుల నుంచి ఒక రోజు కూడా డ్రింక్ చేయలేదు. ఇంటికి వచ్చాక ఒక్క సిగరెట్ కూడా వెలిగించలేదు. బయట స్మోక్ చేస్తున్నాడా లేదా అని తను అడగదలుచుకోలేదు. చేస్తే అతని దగ్గర నుంచి వచ్చే స్మెల్ చెప్తుంది. ఇంత సడన్గా మానేశాడంటే నిజంగా వండర్గా అనిపించింది మాయకి. ఇన్ని రోజుల నుంచి ఏదో ఆలోచించి కార్తీక్ని ఇబ్బంది పెడుతూ తను ఇబ్బంది పడింది అని నవ్వుకుంది. పిచ్చి కార్తీక్ అటువంటి టైంలో కూడా ఎప్పుడూ నన్ను బలవంత పెట్టలేదు. బతిమలాడుకున్నాడే తప్ప. డ్రింక్ చేసి వచ్చి కూడా కంట్రోల్ తప్పేవాడు కాదు. ఆ స్మెల్కి నాకు వామిటింగ్ వస్తుందని దగ్గరికి కూడా వచ్చేవాడు కాదు. పాపం సోఫాలోనే పడుకునేవాడు. ఒక్కోసారి అటు ఇటు మెసలటానికి సరిపోక కింద పడేవాడు కూడా. అపర కుబేరుడై ఉండి కూడా ఎన్ని అవస్థలు పడ్డాడో తన కోసం. అతను కావాలనుకుంటే తనకంటే అందమైన చదువుకున్న అమ్మాయిలు క్యూలో నిలబడతారు, అతని పర్సనాలిటీ, అతని డబ్బు చూసి. కానీ తన కోసం అతను పడిన ఆరాటం తలుచుకుంటే గర్వంగా అనిపించింది మాయకి. తనని కౌగిలించుకొని డైనింగ్ చైర్లోనే కూర్చున్న కార్తీక్ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ లవ్ యూరా కార్తీక్ అంటూ అతని నుదుటి మీద ముద్దు పెట్టి అతన్ని తన హృదయానికి హత్తుకుంది. నువ్వు ఇంత లవ్ ఎక్స్ప్రెస్ చేస్తే నేను ఇంకా ఆగలేనమ్మా అంటూ మాయని రెండు చేతులతో ఎత్తుకొని బెడ్రూమ్కి తీసుకుని వెళ్తుంటే అతని మెడ చుట్టూ చేతులు వేసి, వంట చేయాలరా బండోడా, ఎత్తుకొని వెళ్ళిపోతున్నావు అంది.
ఈ పూటకి ఆర్డర్ పెట్టుకోవచ్చులే అంటూ ఆమెను బెడ్ మీద పడేశాడు. గంట కూడా కాలేదురా, ఎప్పుడూ ఇదే గోల అంది అలుకుగా మొహం పెట్టి. మళ్ళీ నైట్ వరకు గ్యాప్ వస్తుందిగా అంటూ ఆమె వేసుకున్న టీషర్ట్ తీసేసి ఆమె బొడ్డు చుట్టూ ముద్దులు పెడుతూ నాలుకతో రాస్తూ గిలిగింతలు పెట్టసాగాడు కార్తీక్. ప్లీజ్ కార్తీక్ వదిలేయ్, నాకు పని ఉంది అంటూనే తమకంతో మెలికలు తిరిగిపోతూ అతని తలని బలంగా తనకేసి హత్తుకుంటుంది. తల పైకెత్తి చూశాడు. కుదురుగా బ్రాలో సెట్ అయిన ఘనమైన ఆమె వక్షద్వయం. లోతులేనా ఎత్తులు చూడవా అని పిలుస్తున్నట్టు అనిపించింది. మీరు అలా సవాల్ చేస్తే మీ అంతు చూడకుండా ఎలా ఉంటాను అనుకుంటూ వాటిపై దాడి చేశాడు. బ్రాహుక్ కోసం వెతికాడు. ఎక్కడుందో అర్థం కాలేదు. చేత్తో పట్టుకొని గట్టిగా లాగాడు. ఊడి చేతిలోకి వచ్చింది. ఒరే బండోడా, బ్రాకి హుక్ అనేది ఒకటి ఉంటుంది, అది తీస్తే వస్తుంది. ఈ ఫిఫ్టీన్ డేస్లో ఎన్ని బ్రాలు నాశనం చేశావో తెలుసా అంది. అందుకే అవి వేసుకోవద్దనేది. ఫిఫ్టీన్ డేస్ నుంచి వెతికినా అది ఎక్కడుందో నాకు ఇంతవరకు అర్థం కాలేదు అన్నాడు చిరాగ్గా. అందుకేగా నైట్ వేసుకోవటం లేదు అంది మాయ. అప్పటికే తన పనిలో తాను నిమగ్నమయ్యాడు కార్తీక్. ఆమె మీద కోరికతో కూడిన ప్రేమ ఎక్కువై పయ్యద మీద కొంచెం గట్టిగా బయట చేశాడు. అబ్బా పండోడా, కొరుక్కు తింటావా ఏంట్రా అంది. తినేయాలనే అనిపిస్తుంది నీ అందం చూస్తుంటే అంటూ ఆమె ఎద మీద పసివాడైపోయినా అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి నిమురుతూ తమకంతో I love you Karthik అంటూ అతని తలని గట్టిగా తన ఎదకేసి హత్తుకుంది. ఆమె కోరిక అర్థం చేసుకున్న అతను ఆమె ఒళ్ళంతా ముద్దులతో మర్దిస్తూ ఆమెలో కలిసిపోయాడు. కోరికతో ఆమె మీద విజృంభిస్తున్న అతనికి అనుకూలంగా తన ప్రోత్సాహాన్ని అందించింది. దాంతో మరింతగా రెచ్చిపోయాడు కార్తీక్. ఇద్దరి కోరిక తీరి అలసటగా బెడ్ మీద వాలిపోయారు. బండోడా, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించుకుంటావు అంటూ అతని గుండెల మీద వాలి ముద్దు పెట్టుకుంది. నీ ఇష్టమే నా ఇష్టం, అందుకే అన్నాడు. ఓహో, నేను అడిగానా ఇప్పుడు అంది. నోటితో అడగాలా ఏంటి, నీ మనసు నాకు తెలియదా అంటూ ఆమె పెదవుల మీద చిన్నగా ముద్దు పెట్టాడు. ఛీ పోరా ఇడియట్ అంటూ సిగ్గుపడుతూ అతని గుండెల్లో మొహం దాచుకుంది. అలసట తీర్చుకుంటూ అలాగే కళ్ళు మూసుకుని పడుకుంది.
కాసేపాగి ఏదో గుర్తుకొచ్చినట్లు, నిజంగానే విరాట్ పెళ్ళా? మరి పూజ ఏంటి అలా చెప్పింది అనుకుంది. విరాట్కి మొహమాటం తక్కువ, ఉన్నదేదో మొహం మీదే చెప్పేస్తాడు. అతను మాత్రం ఎప్పుడూ పూజ గురించి ఏమీ చెప్పలేదు. పూజ చెప్పింది నిజమైతే విరాట్ తనకు కాకపోతే కార్తీక్తో అయినా చెప్పేవాడు. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి దాపరికాలు ఉండవు. మరి పూజ ఎందుకు అలా చెప్పింది? అసలు పూజ చెప్పింది నిజమా అబద్ధమా అని ఆలోచిస్తుంది. ఏంటి డార్లింగ్ అంత ఆలోచన? పక్కన నీ మొగుడు ఒకడున్నాడు అన్నాడు. నా మరదల్ని ఎప్పుడు చూపిస్తున్నారు మీరు నాకు అంది మాయా. నన్నడిగితే నేనేం చెప్తాను, మీ అన్ననే అడుగు ఎప్పుడు చూపిస్తాడో అన్నాడు కార్తీక్. నువ్వు చెప్పేది నిజమేనా, నన్ను ఆట పట్టించడానికి చెప్తున్నావా అంది తన అనుమానం క్లారిఫై చేసుకోవటానికి. ఇందులో అబద్ధం చెప్పడానికేముంది, వాడే చెప్పాడు త్వరలో మ్యారేజ్ అని. ఆ అమ్మాయి వాళ్ళ తాతయ్యకి ఈ మధ్యనే హార్ట్ సర్జరీ అయిందట, దానికోసమే లేటు, లేకపోతే ఈ పాటికి మ్యారేజ్ అయిపోవాల్సింది అని చెప్పాడు కార్తీక్. పైగా వాడికి ఈ లవ్వు గివ్వు అలవాటు లేవు కదా, ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉంటుందో అని ఈ గ్యాప్లో మరదలతో పులిహోర కలుపుతున్నాడు ఎదవ అన్నాడు. అందరినీ ఎగతాళి చేస్తాడుగా, లవ్వా గడిద గుడ్డా అని. ఈ టైంలో నేను అక్కడ లేకుండా పోయాను. ఇలాంటి టైంలో వాడి ఫేస్ చూడాలని ఉంది, ఒక ఆట ఆడుకునేవాణ్ణి అంటూ నవ్వాడు. నువ్వు చూసావా అమ్మాయిని ఎప్పుడైనా అంది మాయా. చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి చూశాను, కానీ ఈ మధ్యకాలంలో చూడలేదు. సన్నగా తెల్లగా నీలాగే బాగుంటుంది, కాకపోతే చిన్నపిల్ల, వీడికంటే ఫైవ్ ఇయర్స్ చిన్నది అనుకుంటా. ఎప్పుడో వాడే అన్నట్లు గుర్తు. ఆ అమ్మాయి పుట్టగానే వీడి వైఫ్ అని ట్యాగ్ వేసేశారంట. వీళ్ళిద్దరూ కూడా దానికే ఫిక్స్ అయిపోయారు అన్నాడు కార్తీక్. ఏంటి అంత గుచ్చి గుచ్చి అడుగుతున్నావు అన్నాడు. ఏమీ లేదు, నాకు ఒక్క మాట కూడా తెలియదు కదా ఈ విషయం గురించి, అందుకే అంది. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది మాయా. ఇంతలో ఆర్డర్ చేసిన ఫుడ్ రావటంతో ఇద్దరూ లేచి ఫ్రెష్ అయి తినేసి మాయని తీసుకుని బయలుదేరాడు. మాయని హాస్పిటల్ దగ్గర వదిలిపెట్టి తను గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండటంతో నైనికని ఆఫీస్ నుంచి తీసుకురావటానికి కుదరటం లేదు విరాట్కి. కారు మాత్రం పంపిస్తున్నాడు డ్రైవర్కిచ్చి. నైనిక కోసం విరాట్ రావటం లేదు అని తెలుసుకున్న రోహిత్ ఆ రోజు ఎంట్రీ ఇచ్చాడు.
ఈరోజు కొత్త బాస్ వస్తున్నాడు అని మేనేజర్ చెప్పడంతో అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ మధ్యనే టేక్ ఓవర్ చేశాడు రోహిత్ కోసం అతని ఫాదర్. అతను స్టేట్స్ నుంచి ఈ మధ్యనే వచ్చాడు. కానీ ఆఫీస్కు రావటం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడో ఆఫీస్కి వస్తాడనుకున్న బాస్ ఇన్నాళ్లకు రావటంతో స్టాఫ్ అంతా అలర్ట్ అయ్యారు. అతను ఆఫీస్కి రావటంతోనే స్టాఫ్ అంతా బొకేలు ఇచ్చి welcome చెప్పారు. ఆ విషయం తెలియని నైనిక కామ్గా ఉంది. మేనేజర్ అందరినీ పరిచయం చేస్తుంటే వాళ్ళని విష్ చేస్తూ నైనిక టేబుల్ దగ్గరికి వచ్చి, హాయ్ నైని, నువ్వు మన ఆఫీస్లో వర్క్ చేస్తున్నావా అన్నాడు ఎంతో ఆశ్చర్యంగా చొరవగా. హాయ్ సార్ అంది అతనెవరో గుర్తుకురాని నైనిక. ఎక్కడో చూసినట్లుంది కానీ గుర్తు రావటం లేదు. అతను ఎవరా అని ఆలోచిస్తున్న నైనిక చేయి పట్టుకొని, నైని, నేను రోహిత్ని, నీకు బావవుతాను, గుర్తు రాలేదా? నువ్వు సుమత్త కూతురు నైనికవే కదా, నువ్వు నాకు బాగా గుర్తున్నావు అన్నాడు చొరవగా. అందరూ వాళ్ళ వైపు ఆసక్తిగా చూస్తుంటే ఎలాగో అనిపించింది నైనికకి. సారీ సార్, మీరెవరో నాకు గుర్తు రాలేదు అంది మొహమాటం లేకుండా తన చెయ్యి అతని చేతిలోంచి లాక్కుంటూ. నేను నైని, జయంత్ బాబాయ్ కజిన్ దశరథ్ వాళ్ళ అబ్బాయిని. చిన్నప్పుడు మనం చాలాసార్లు కలిసి ఆడుకున్నాం. నువ్వు బావా బావా అంటూ నా వెనకే తిరిగేదానివి అన్నాడు. సారీ సార్, నాకు గుర్తుకు రాలేదు. నేను మా విరాట్ బావని తప్పితే ఎవరినీ బావా అని పిలిచిన గుర్తులేదు అంది నిర్మోహమాటంగా. అతను అందరిలో అలా చెప్తుంటే చాలా చిరాగ్గా ఉంది నైనికకి. నిజంగానే తను విరాట్ని తప్ప ఇంకెవరినీ బావా అని పిలవదు. ఆ వరస అయ్యే వాళ్ళని కూడా ఇంతవరకు ఎప్పుడూ అలా పిలవలేదు. అతన్ని ఎప్పుడో చూసిన గుర్తు కూడా రావటం లేదు. అత్తా వాళ్ళ దగ్గర అతని ఫాదర్ పేరు మాత్రం విన్నట్టు గుర్తు. అతను మామయ్య చిన్నాన్న కొడుకు. ఆ రెండు కుటుంబాలకి మంచి సంబంధాలు కూడా లేవు. మామయ్య బిజినెస్ని చాలా పెద్ద స్థాయిలో విస్తరించాడని వాళ్ళందరికీ మామయ్య అంటే అసూయ. ముఖ్యంగా ఇతని ఫాదర్కి. అతను తండ్రి ఇచ్చిపోయిన బిజినెస్ దగ్గరే ఆగిపోయాడు. ఎలాంటి ఇంప్రూవ్ చేయలేకపోయాడు. మామయ్య తాతయ్య ఇచ్చిన బిజినెస్ని చాలా రెట్లు పెంచాడు. తాతయ్య అప్పగించిన ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ కాకుండా ఇంకా చాలా కొత్త బిజినెస్లు కూడా పెట్టారు. వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతి అయ్యారు. అందుకే వాళ్ళందరికీ కడుపు మంట. పైకి నవ్వుతూ లోపల విషం చిమ్ముతుంటారని మామయ్యకి అస్సలు ఇష్టం ఉండదు వాళ్ళంటే. ముక్కుసూటిగా ఉండే బావకి కూడా ఇష్టం ఉండదు వాళ్ళ బిహేవియర్. అయినా వాళ్ళతో గొడవలు ఎందుకులే అని అత్తయ్య మాత్రం వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇతను ఆ దశరథ్ కొడుకన్నమాట.
అసలు అతనితో తనకెలా పరిచయం ఉంటుంది? తనెందుకు ఆడుకుంటుంది అతనితో? పైగా బావా అని పిలిచాను అని కూడా చెప్తున్నాడు. తనకి అసలు ఎప్పుడూ చూసిన గుర్తు కూడా లేదు. మరి అందరి ముందు అతను ఎందుకు అలా చెప్తున్నాడు అనుకుంది. కంగ్రాట్స్ సార్ అని షేక్ హ్యాండ్ ఇవ్వకుండా నమస్తే చెప్పింది. ఓ గుడ్ మేనర్స్ అని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. మిగతా వాళ్ళను పరిచయం చేసుకుంటూ క్యాబిన్కి వెళ్ళిన కాసేపటికి మేనేజర్ కాల్ చేశాడు, సార్ మిమ్మల్ని రమ్మంటున్నారు అని. ఫినిష్ చేయాల్సిన వర్క్ చాలా ఉంది, ఎందుకు ఇతను నన్ను పిలిచేది అనుకుంటూ వెళ్ళింది. డోర్ నాక్ చేసి may I come in sir అంది. అరే నైని, మనలో మనకేంటి ఈ ఫార్మాలిటీస్, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు నా రూమ్ డోర్ తోసుకొని రావచ్చు అని అన్నాడు నవ్వుతూ. ఏంటి సార్ పిలిచారంట అంది. ఏం లేదు నైని, మనం కలిసి చాలా సంవత్సరాలైంది కదా, మాట్లాడదామని పిలిచాను, కూర్చో అన్నాడు. నాకు చాలా వర్క్ పెండింగ్ ఉంది సార్ అంది. అరే ఇది మన ఆఫీస్, మనల్ని అడిగే వాళ్ళెవరు? ఫస్ట్ నువ్వు ఆ సార్ అని తీసేయి, ఇదివరకు పిలిచినట్లుగా బావా అని పిలువు, నువ్వు అలా పిలిస్తేనే నాకు చాలా హ్యాపీ నైని అన్నాడు. ఆమె కూర్చున్న చైర్ వెనక్కి వచ్చి నైనిక భుజాల మీద చేతులు వేస్తూ చటుక్కున లేచి నిలబడింది నైనిక. ఒళ్ళు మండిపోతుంది ఆమెకు. చిరాగ్గా చూస్తూ, సారీ సార్, ఇది ఆఫీస్, ఇక్కడ నేను మీ ఎంప్లాయీని, మీరు ఈ ఆఫీస్ బాస్, అంతవరకే మన బంధం. బంధుత్వాలు ఏమైనా ఉంటే ఇంటికి రండి, మా మామయ్య బావ చెప్తారు. మీరెవరో కూడా నాకు గుర్తులేదు, మీరు అడిగారు కనుక చెప్తున్నాను. నేను మా విరాట్ బావని తప్ప ఇంకెవరినీ బావా అని ఇంతవరకు పిలవలేదు, ఇక ముందు కూడా పిలవను. ఆఫీస్ విషయం ఏదైనా మాట్లాడాలంటే మాత్రమే పిలవండి అని విసురుగా బయటికి వచ్చింది. డోర్ వేయబోతూ, నా పేరు నైనిక, నైని కాదు, call me Nainika, that's it అని ఫోర్స్గా డోర్ వేసి వచ్చింది. కోపంతో ఆమె ఎర్రబడ్డ మొహం చూసి పక్కనే ఉన్న లహరి అడిగింది, ఏంటే ఏమైంది, ఏంటి అలా ఉన్నావు, ఏమైనా అన్నాడా బాస్? అయినా అతను మీ రిలేటివ్ కదా అంది. ఏమో అతనెవరో నాకు అసలు తెలియదు, ఏదో చెప్తున్నాడు, నాకు అసలు గుర్తులేదు, అందుకే అంది చిరాగ్గా మొహం పెడుతూ నైనిక. అలా రోజూ నైనికని పని ఉన్నా లేకపోయినా పదే పదే ఆఫీస్ రూమ్కి పిలవటం, ఏదో ఒకటి చెప్పటం చేస్తున్నాడు రోహిత్. చాలా చిరాగ్గా ఉంటుంది నైనికకి. ఈ విషయం ఇంట్లో చెప్తే ఒక్క నిమిషం కూడా ఆఫీస్లో ఉండనివ్వరు, అందుకే చెప్పటం లేదు. బావకు తెలిసిందంటే అతన్ని చంపేసినా చంపేస్తాడు, అసలే కోపిష్టి అనుకుంది. కొన్నాళ్ళు చూస్తాను, ఇలాగే వెధవేషాలు వేశాడంటే జాబ్ లేదు ఏం లేదు, రిజైన్ చేసి పారేస్తాను అనుకుంది. ఎలాగూ మ్యారేజ్ కూడా వచ్చే నెలలో ఉండొచ్చు, అప్పటి వరకు చేసి మానుకుంటే పోతుంది, అనవసరంగా జాయిన్ అయ్యాను అనుకుంది.
నైనిక అలా అనుకుంటుంది కానీ చాప కింద నీరులా రోహిత్ తన స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు. పదే పదే నైనికని ఆఫీస్ రూమ్కి పిలవటం, ఒకటికి పదిసార్లు ఆమె ఆఫీస్ రూమ్కి వెళ్ళి రావటం అందరి దృష్టిలో పడింది. అప్పటికే చెవులు కొరుక్కోవటం మొదలుపెట్టారు అందరూ. బాస్కి ఈ అమ్మాయి మీద స్పెషల్ ఇంట్రెస్ట్ అంటూ జోకులు వేసుకోసాగారు. మరదలంట ఆ మాత్రం ఇంట్రెస్ట్ లేకుండా ఎలా ఉంటుందిలే అని ఇంకొందరు. ఇలా చాలా పుకార్లు షికారు చేశాయి ఆ ఆఫీసులో. అప్పుడప్పుడు మేనేజర్ వచ్చి నైనిక వర్క్ని వాళ్ళకి వీళ్ళకి షేర్ చేయటం, మీరు నిదానంగా ఉండండి మేడం, వాళ్లే చేస్తారులే, మీరు వాళ్ళు ఒకటేనా ఏంటి, మీరు మా బాస్కి క్లోజ్ రిలేటివ్స్ అంటూ ఓ వెకిలి నవ్వు నవ్వి మిగతా వాళ్ళకి ఏదో హింట్ ఇవ్వటం, అది విని అందరూ నవ్వుకోవటం. ఆఫీస్కి రావాలంటేనే చిరాగ్గా ఉంది నైనికకి. ఇక చిన్నగా కొన్ని రోజుల తర్వాత మేనేజర్ ప్రతిరోజు నాలుగు గంటలకి వర్క్ ఇచ్చి ఇది కంప్లీట్ చేసి వెళ్ళమన్నారు బాస్ అని ప్రతిరోజు లేట్ చేస్తున్నారు. విరాట్ తీసుకువెళ్ళటానికి రావటం లేదు కాబట్టి తెలియటం లేదు, తను మామూలుగానే వస్తుంది అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ విషయం మామయ్యకి బావకి చెప్తే వాళ్ళ కుటుంబాల మధ్య గొడవలు ఉన్నాయి. అవి తను కోడలిగా ఆ ఇంట్లోకి వెళ్ళకముందే తన వల్ల ఇంకా పెద్దవవుతాయేమో అని కామ్గా ఉంటుంది. ఆఫీస్ మానేసినా కూడా ఎందుకు మానుకున్నావు అంటారు. అప్పుడైనా వీళ్ళకి విషయం చెప్పాలి. అందుకే ఎలాగో పెళ్లి వరకు ఆగి అప్పుడు రిజిగ్నేషన్ లెటర్ వాడి మొహాన కొడదాం అనుకుంది నైనిక. ఆ రోజు అనుకోకుండా విరాట్ ఏడు గంటల సమయంలో ఏదో పని ఉండి నైనిక ఆఫీస్ ఉన్న రోడ్లోనే వస్తున్నాడు. అప్పుడే ఆఫీస్ నుంచి బయటికి వచ్చి కారు ఎక్కబోతున్న నైనికను చూసి డ్రైవర్ని కారు తీసుకుని వెళ్ళమని ఆమెను తన కారులో ఎక్కించుకున్నాడు. వడలిపోయిన నైనిక మొహం చూస్తూ, నీకు అవసరమా ఈ జాబ్స్ అవి, కదలకుండా ఇంట్లో కూర్చోకుండా అన్నాడు. అవును, ఈ టైం అయిందేంటి, నువ్వు ఫైవ్ ఫిఫ్టీకి అంతా బయటికి వస్తావు కదా అన్నాడు. బావ ఈ మాట అడిగితే ఏం చెప్పాలా అని ఇందాకటి నుంచి ఆలోచిస్తుంది. అది ఈరోజు పెండింగ్ వర్క్ ఉంది బావా, అది పూర్తి చేసి వద్దామని మొదలుపెట్టాను, టైం చూసుకోలేదు అంది. తొక్కలో జాబ్ ఉంటే ఉంది, పోతే పోయింది. ఇంకొకసారి కనుక ఇలా ఉన్నావంటే ఊరుకోను, ఆఫీస్కి వచ్చి లాక్కొని వస్తా నిన్ను అన్నాడు. అతని వంక చూసి నీరసంగా నవ్వి, ఇంకెప్పుడూ ఉండనులే బావా, టైంకి వచ్చేస్తాను అంది. ఎప్పుడూ తను కనిపించగానే వెలిగిపోయే ఆ మొహంలో ఏదో భయం కనిపెట్టాడు విరాట్. సరే, రేపటి నుంచి నేనే వస్తాలే అన్నాడు. వద్దులే బావా, నీ వర్క్ ఆపుకొని రావటం ఎందుకు, డ్రైవర్ వస్తే సరిపోతుందిలే, పాపం మళ్ళీ మామయ్యకి కష్టమవుతుంది అంది. అది నాకు తెలుసులే, ఏం చేయాలో కూడా నాకు తెలుసు అన్నాడు. నన్ను ఫస్ట్ మంత్ శాలరీ కూడా తీసుకొని ఇచ్చేటట్లు లేడీ బావా అనుకుంది మనసులో.
ఆమె మొహంలో అలసట చూసి కెఫే దగ్గర కారు ఆపాడు. కాఫీ ఆర్డర్ చేసి పక్కపక్కనే కూర్చున్నారు. ఏంటి నైని, ఏదైనా ప్రాబ్లమా అన్నాడు ఆమె తల మీద చేయి వేసి నిమురుతూ. బావ అంత లాలనగా అడుగుతుంటే ఆ నిమిషంలోనే చెప్పేద్దామనుకుంది. కానీ అంతలోనే తమాయించుకొని, లేదు బావా, అలాంటిదేమీ లేదు. నైట్ నిద్ర పట్టలేదు. ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ అవటంతో కొద్దిగా అలసటగా ఉంది అంతే అంది. ఏదైనా ఉంటే చెప్పు నైని, నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, మనసులో ఏదీ దాచుకోవద్దు, ఏదైనా ఉంటే నాకు చెప్పమని. నీకేమాత్రం అన్కంఫర్టబుల్గా అనిపించినా వెంటనే చెప్పు అన్నాడు సీరియస్గా చూస్తూ. అతని ముఖంలోకి చూసి నవ్వి అతని భుజం మీద తలపెట్టుకుంది. ఏమీ లేదు బావా అంది. ఏదో ఉంది, తెలుసుకోవాలి. ఆ ఈడియట్ రోహిత్ గాడు ఏదైనా స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడా? ఇది చెప్పటం లేదు, నేనే తెలుసుకోవాలి అనుకున్నాడు. ఇదండి కథ. ఎలా ఉంది? ఇంతకీ ఈరోజు పూజ ఎవరో మనం తెలుసుకోలేకపోయాం. మాయ మాత్రం ఆ పూజ గురించి చాలా డీప్గా ఆలోచిస్తుంది. ఇంతకీ ఆ మాయ ఎవరో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాంలేండి. విరాట్కి నైనిక ఆ ఆఫీస్లో చేరటం ఎందుకు ఇష్టం లేదో ఇప్పుడు తెలిసింది కదా, అది అన్నమాట సంగతి. అందుకే అతనికి ఆఫీస్కి వెళ్ళటం ఇష్టం లేదు. కానీ నైనిక ఫస్ట్ సార్ జాబ్ వచ్చిందని సంతోషపడుతుంటే ఆమె సంతోషానికి అడ్డం చెప్పటం ఎందుకని ఆఫీస్కి పంపిస్తున్నాడు. కానీ ఎప్పుడు విషయాలు అప్పుడు తెలుసుకుంటున్నాడు. అతన్ని కొంచెం నిర్లక్ష్యం చేసేటప్పటికి రోహిత్ తన పంజా విసురుతున్నాడు నైనిక మీద. రోహిత్ ఏం చేస్తాడో నైనికని, రోహిత్ని విరాట్ ఏం చేస్తాడో ముందు ముందు తెలుసుకుందాం. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచెప్పండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఖంట.